మీ సేవకుడిగా వచ్చా, నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి సతీమణి మెట్టు యశోదమ్మ ప్రజలను అభ్యర్థించారు. బొమ్మనహాల్ గోవిందవాడ గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని మెట్టు యశోదమ్మ నిర్వహించారు. గ్రామంలో సాగిన ఎన్నికల ప్రచారం బాగా ప్రజలు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. ఆప్యాయంగా పలకరిస్తూ ప్రభుత్వం నుంచి అందించిన సంక్షేమ లబ్ధిని వివరించారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరోసారి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉషమ్మ, స్థానిక ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఉంటే రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. రెండు ఓట్లు ఉంటే రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. ఫ్యాన్ గుర్తుకేయండి. అందరికి చెప్పండి.
ముందుకు వచ్చి ముందు.
కంప్లీట్.